మాట్లాడదాం. రైట్, చరణ్ కౌశిక్ గారు, అంటే పాలనలో మార్పు చూపించండి, పాలనలో మీ మార్కు చూపించండి, కానీ ఇక్కడ తెలంగాణ గీతం వివాదం అయింది, అలాగే తెలంగాణ చిహ్నం వివాదం అయింది, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహంపై ఒక వివాదం రగులుతుండడం, ఎలాంటి సమాధానం ఉంది?
అంటే బీఆర్ఎస్ పార్టీ పెద్దాన్ని వివాదం చేసే ప్రయత్నం వారే చేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్ష్యాల కోసం పనిచేస్తూ ఉన్నాం. నీళ్లు, నిధులు, నియామకాలు, అస్తిత్వం, ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకొని ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మీడియా మీద ఆంక్షలు. ఆనాడు 2014లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏబిఎన్, TV9 ban చేసిన సందర్భం మనం చూసినాం. అదేకాక ఇందిరా పార్క్ కాడ ధర్నాలు చేసుకునే అవకాశం కల్పించలేదు. అది ఉండొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం భావించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కావచ్చు, ప్రగతి భవన్ ప్లేస్లో ప్రజాభవన్ ఏర్పాటు చేసి అక్కడ ప్రజావాణి శుక్రవారం అదే మంగళవారం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇక్కడ అస్తిత్వం విషయంలో, అస్తిత్వం అనేది తెలంగాణ రాష్ట్రంలో అస్తిత్వం కోసం ఆనాడు పోరాటాలు జరిగినాయి కాబట్టి టీజీ కోసం ఏకంగా గుండె మీద కావచ్చు, బండ్ల మీద కూడా టీజీ రాసుకున్నాం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో. కాబట్టి టీఎస్ అనేది టీఆర్ఎస్ ప్లేస్లో టీఎస్ వచ్చే విధంగా టీఆర్ఎస్ పార్టీ పెట్టింది కాబట్టి టీజీ కోసం పోరాటాలు జరిగినాయి కాబట్టి టీజీ తీసుకోవడం జరిగింది. అదే కాక తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఒక గీతమే లేకుండా ఆనాడు కేసీఆర్ గారు పరిపాలించింది కాబట్టి అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా మేము ప్రకటించుకున్నాం. అందెశ్రీ గారే ఆ మ్యూజిక్ కంపోజ్ కావచ్చు, మిగతా వ్యవహారాలతో వారే పర్యవేక్షించారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లి, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పేసి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల నుంచి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరీలు కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో పెట్టలేదు కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావించి మేధావులు, ఉద్యమకారులు, కవులు, కళాకారుల సలహా సూచన మేరకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరీలో ఈరోజు ప్రారంభించుకోబోతా ఉన్నాం.
ఓకే, అవును.
ప్రధానంగా ఒక
అంటే ఇక్కడ రెండు వివాదాలు. మొదట అంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలో దాని ప్రపోజ్డ్ ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలని మీరు తీసుకున్న నిర్ణయంతో ఫస్ట్ వివాదం మొదలైంది. రెండోది, మీరు ఏర్పాటు చేయబోతున్న తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మారాయన్న అంశం రెండో వివాదం.
సార్, ఇప్పుడు తెలంగాణ సెక్రటరీ అనేది తెలంగాణ గుండెకాయ లాంటిది. ఏ పరిపాలన సంబంధించి జీవోలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ప్రతి వ్యవహారం కూడా అక్కడి నుంచే బయటకు వస్తుంది కాబట్టి అట్లాంటి గుండెకాయ ప్రాంతంలో పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అదే కాక రాజీవ్ గాంధీ విగ్రహం అనేది బయట, అది బయట పెడితే తెలంగాణ తల్లి విగ్రహానికి ఎక్కువ మంది సందర్శకులు రాకపోవచ్చు. అదే పరిపాలన కోసం చాలా మంది జీవోల కోసం కావచ్చు, వాళ్ళ జరిగేటువంటి నష్టం కావచ్చు, మేలు కోసం అందరు సెక్రటరీకి వస్తారు కాబట్టి ఆ ప్రాంతంలో పెట్టాలని చెప్పేసి ఉద్యమకారులు, అదే మేధావులు, అదేవిధంగా ప్రొఫెసర్ సలహా సూచనల మేరకు మాత్రమే సెక్రటరీలో ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం భావించింది.
ఓకే.
అదే కాక ఇప్పుడు ఏంది, ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక పార్టీ వాళ్ళ ఆలోచనను మొత్తం 4 కోట్ల మంది ప్రజలకు రుద్దే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది.
ఓకే.
మేము డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము అనుకున్న విధంగా పెట్టడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో మేధావులు, ఉద్యమకారులు ఆనాడు ఏదైతే కోరుకురో ఆ లక్ష్యాల కోసం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తాం.
అంటే తలపై కిరీటం లేదు, చేతిలో బతుకమ్మ లేదు, అసలు తెలంగాణ సంస్కృతిని ఎక్కడ ప్రతిబింబిస్తోంది తెలంగాణ తల్లి విగ్రహం? ఇది బీఆర్ఎస్ అభ్యంతరం, బీఆర్ఎస్ అడుగుతున్న డైరెక్ట్ క్వశ్చన్.
ఇప్పుడు తెలంగాణ తల్లి అంటే కష్టజీవి ప్రతిరూపం.
Telangana సంస్కృతి ఉండే విధంగా భాషకు సంబంధించి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో 95% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు కాబట్టి వారి సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వెన్నుదట్టే అమ్మలా ఉండాలని చెప్పేసి ఉద్యమకారులు, మేధావులు, ప్రజా సంఘాల సూచనల మేరకు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడతా ఉన్నారు. అదే కాకుండా బంగారంతో గదిలో బందీ అయిన తెలంగాణ తల్లిని తెలంగాణ ప్రజలు విముక్తి చేస్తా ఉన్నారు. ఈరోజు మీరు బంగారం పెట్టి బందీ చేస్తే, గడిలో బందీ చేసినంత మాత్రాన తెలంగాణ సమాజానికి వచ్చిన మేలేంది?
Okay
బంగారం కావచ్చు, వైద్యులు కావచ్చు, వజ్రాలు పెట్టి మీరు బందీ చేసారు కదా. 10 సంవత్సరాల కాలం తెలంగాణ రాష్ట్రంలో బందీ అయింది కాబట్టి Telangana తల్లికి ఈరోజు విముక్తి లభించబోతా ఉంది.
okay
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలు కోరుకున్నటువంటి తెలంగాణ తల్లి ఏ విధంగా ఉంటుందో ఆ రూపం వచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉన్నారు.
okay
అదే కాకుండా ఆనాడే 2007లో తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి ఆనాడు మన విజయశాంతి గారు తెలంగాణ తల్లి పార్టీ పెట్టినప్పుడు సుధగాని వెంకటేష్ అనే ఒక వ్యక్తి 2007లోనే తెలంగాణ తల్లి ఏ రూపంలో ఉంటుందో ఆనాడు ఆ రూపంలో మాత్రం ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్ఠించబోతా ఉంది.
అవును, తల్లి తెలంగాణ పార్టీ. చరణ్ కౌశిక్ గారు, చరణ్ కౌశిక్ గారు అంటే ఒక్క నిమిషం, నిపుణులతోని మేధావులతోని అందరితో చర్చించే ఈ విగ్రహ రూపంకు సంబంధించి ఒక అంతిమ నిర్ణయం తీసుకోవడం జరిగింది, విగ్రహ ఆవిష్కరణకు ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్తున్నారు.
ఇప్పుడు
అసలు ఎక్కడైనా కమిటీ వేశారా, ఎవరైనా ప్రొఫెసర్స్తో మాట్లాడారా, నిపుణులతో ఎవరితో మాట్లాడారని బీఆర్ఎస్ అడుగుతుంది.
సార్, ఇప్పుడు 2007లో మీరు ఒకసారి యాదాద్రి జిల్లాలో సుధగాని వెంకన్న విజయశాంతి గారు ఆవిష్కరించినట్టు విగ్రహం దానికి తగ్గట్టే పోలి ఉంటుంది, మీరు చెక్ చేసుకోండి.
అవును,
కాకపోతే చిన్న చిన్న మార్పులు చేయడం జరిగింది.
అప్పుడు ఆమె తల్లి తెలంగాణ పార్టీ పెట్టి రెండో రోజు వెళ్ళి చేశారు.
ఎస్ సుధగాని ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
నేను అప్పుడు రిపోర్టింగ్లో ఉన్నా, నాకు గుర్తుంది అది.
మేము ఏమంటున్నాం ఇక్కడ ఏంటంటే ఒక కుటుంబం, ఒకే కుటుంబం వ్యతిరేకిస్తూ ఉంది, ఒకే పార్టీ వ్యతిరేకిస్తుంది, ఒకే కుటుంబం ఒకే పార్టీ.
ఓకే
మరి మీ ఆలోచన అంతా 4 కోట్ల మంది ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తే తెలంగాణ సమాజం ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది? మేధావులు ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారు? సిపిఐ పార్టీ ఉన్నది, తెలంగాణ జనసమితి ఉన్నది, అదే కాకుండా అందెశ్రీ గారు లాంటి వాళ్ళు ఉన్నారు, మా లాంటి ఉద్యమకారులు చాలా మంది వచ్చినప్పుడల్లా ఉద్యమకారులతో ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ కమిటీలో సభ్యులంతా మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఒక రూపాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఉన్నా మేము కొత్తగా ఇప్పుడు ఏమన్నా తీసుకొచ్చి కొత్తగా ఏమన్నా మార్చినా 2007లో ఉన్నటువంటి తెలంగాణ తల్లికి కొన్ని చేంజెస్ మాత్రమే చేసిరు తప్ప ఇక్కడ మొత్తం ఇంకొకటి మీరు 4 కోట్ల మంది ప్రజలు వినాలని చెప్పి మీరు కోరుకుంటారా?
okay okay okay
అంటే బంగారం వైడూర్యాలు పెంచి బందీ చేసిరు మీరు ఆనాడు గడీల పాలనలో బందీ చేసిరు
okay
సార్. ఇప్పుడు
okay
కాబట్టి బందీల నుంచి విముక్తి అయింది.
సార్ ఎవరు బందీ చేస్తా ఉన్నారు,
కాబట్టి
okay
ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారు అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో
12 నెలల్లో
అలా ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఆగండి
అంటే తెలంగాణ తల్లి అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
12 నెలలు అర్థమవుతుంది కదా.
తెలంగాణ తల్లి అంటే మన ఇంట్లో ఉండే తల్లిలాగా అని, ఇంట్లో ఉన్న మన అమ్మలాగా తెలంగాణ తల్లి విగ్రహం అని సీఎం ఒక మాట చెప్పారు. ఓకే, ఆ మాట కూడా బాగానే ఉంది. అంటే తల్లిని మనం దేవతగా భావిస్తాం కదా, దేవతగా మేము చూడాలనుకోవడం తప్పేంటనేది బీఆర్ఎస్ మాట.
సార్, ఇప్పుడు దేవతలా చూడొద్దని మేమంటలే, వాళ్ళు ఏమంటారు వజ్రాలు లేవు వైడూర్యాలు లేవు అని చెప్తా ఉన్నారు.
లేదు సంస్కృతి లేదంటున్నాం
మీరు వజ్రాలు ఆగండి ఆగండి
కిరీటం కిరీటం
సార్, సంస్కృతి
లేలే
కిరీటం.
లేదంటున్నాం.
ఇప్పుడు లేలేండి
సంస్కృతి బతుకమ్మ మన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్తున్నాం, ఆగండి
సంస్కృతి,
రైట్
ఆగండి ఆగండి సార్, ఆగండి, దయచేసి ఆగే,
పోచంపల్లి గద్వాల చీరలు మన సంస్కృతి,
రైట్ రైట్ రైట్.
మధ్యలో రాకు ప్లీజ్, నువ్వు
కరీంనగర్ కారు
అయితే
మధ్యలో నేను
మెట్టలు మన
కాదు, సీఎం అనేది ఏంటంటే, ఒక్క నిమిషం, సీఎం అనేది ఏంటంటే సమ్మక్క సారలమ్మ చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే తెలంగాణ తల్లి విగ్రహం సంస్కృతికి ప్రతిరూపంగా ఉండాలనుకున్నాము, మన సబ్బండ వర్గాలకు ఒక ప్రతినిధిగా ఉండాలనుకున్నామని అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు.
రాలేదు, దయచేసి మీరు నా టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్. ఎస్ సార్, నేను చెప్తున్నాను కదా, కష్టజీవికి ప్రతిరూపం, తెలంగాణ సంస్కృతి ప్రతిరూపం, భాష.
ఓకే.
95% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు కాబట్టి సబ్బండ వర్గాలకు ఆమోదయోగ్యమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలో సెక్రటరీ గుండెకాయ, పరిపాలనకు సెక్రటరీ గుండెకాయ కాబట్టి గుండెకాయలు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటే, ఇంకోటి రాజీవ్ గాంధీ విగ్రహం, రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి గురించి మీరు మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా?
ఓకే.
అదే కాదు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర
అంటే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అక్కడైతే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాము.
సార్
ఇది కేటీఆర్ నుంచి ఈరోజు బాలరాజ్ యాదవ్ వరకు అందరూ చెప్తున్నమాట.
ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు చూడండి, సమైక్య రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ తల్లి కాదు, ఆనాడు తెలుగు తల్లి. తెలుగు తల్లి ఎక్కడ ఉంది సార్? బయట ఉండే. బయట ఎవరన్నా అక్కడ పోయి నివాళులర్పించిన సందర్భం చూసిరా? మీరు బయట ఉంటే అట్లాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆగండి ఆగండి.
సార్
ఓకే, మీకు నెక్స్ట్ ఛాన్సెస్.
ఇది ఒట్టినే వేగ్గా మేము డైనింగ్ టేబుల్ మీద కూర్చొని బీఆర్ఎస్ పార్టీ టికెట్లు ఇచ్చినట్టుగా, బీఆర్ఎస్ పార్టీ మంత్రులు డిసైడ్ చేసినట్టుగా, బీఆర్ఎస్ పార్టీ లాగా నిర్ణయాలు తీసుకుంటలేము.
ఓకే ఓకే.
మాది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఏదనుకుంటే చేయడానికి ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మేధావులు, అదే తెలంగాణ ఉద్యమకారులు అమరుల ఆకాంక్ష వచ్చే విధంగా, తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా, తెలంగాణ భాష యాసను కాపాడే విధంగా గతంలో 2007లో ఏదైతే యాదాద్రి ఇప్పుడున్న యాదాద్రి జిల్లాలో పెట్టిరో ఆ తెలంగాణ తల్లి కొంత చేంజెస్ చేసి మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో విజయశాంతి గారు లాంటి స్థలాలు, కోదండరామ్ గారి స్థలాలు, అందెశ్రీ గారి లాంటి స్థలాలు, తెలంగాణ ఉద్యమకారుల మేధావులది, అదే సిపిఐ పార్టీ సంబంధించి చాలా మందితో మాట్లాడిన తర్వాత పెట్టినట్టు.
ఓకే.
ఇది వేగ్గా మీ మీద పెట్టింది కదా. గద్దర్ గారు గతంలో బతుకున్నప్పుడు వారు చెప్పినటువంటి సలహా సూచనల ప్రకారం మాత్రమే
సార్
ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరేట్ లోపల, ఎందుకంటే తెలంగాణ సెక్రటరేట్ లోపల పెడితేనే తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అక్కడికి వస్తుంటారు కాబట్టి తెలంగాణ తల్లి గౌరవం ఉంటుందని చెప్పేసి మేము భావించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడితే మీరు టీజీ తీసుకొచ్చినట్టు వివాదం చేస్తారు, తెలంగాణ తల్లి విగ్రహం పెడితే వివాదం అంటే మీ కుటుంబం ఏది డిసైడ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం 4 కోట్ల మంది ప్రజలు అది ఫాలో అవ్వాలని చెప్పి మీరు కోరుకుంటారా?
ఓకే.
అందుకే తెలంగాణ రాష్ట్రంలో బందీ అయినటువంటి తెలంగాణ తల్లి ఈ రోజు విముక్తి లభిస్తా పోతా ఉంది.
ఓకే. ఓకే.
సతీష్ గారు,
దానిలో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరేట్లో ఈ రోజు పునః ప్రారంభించబోతా ఉంది.
అంటే బాలరాజ్ యాదవ్ గారు ఒక్క నిమిషం, చరణ్ కౌశిక్ గారు, ఒక్క నిమిషం చరణ్ కౌశిక్ గారు, అంటే ఈ కిరీటం పెట్టడము, ఇది ఆభరణాలు, ఈ దర్పం ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసింది, మేము అలా చేయట్లేదు.
ఇప్పుడు మేము జూన్
సర్వసమాన తెలంగాణ సబ్బండ వర్గాలకు ఇది ప్రతీక అని మీ ప్రభుత్వం చెప్తున్న వాదన. అంటే భరతమాతకి మరి కిరీటం ఉంది, భరతమాతకి ఆభరణాలు కూడా ఉన్నాయి, మరి ఇది కూడా సైజ్ చేస్తారా, కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం తొలగిస్తారని బీఆర్ఎస్ అడుగుతుంది.
సార్, ఇప్పుడు సమాజంలో వస్తున్నటువంటి మార్పుల ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు జాతీయ స్థాయిలో పరిస్థితులు మారుతూ ఉంటాయి. మీరు జూన్ 2వ తారీఖు అని చెప్పి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మేము మార్చినామా? మేము మార్చలే కదా జూన్ 2వ తారీఖు
అది
Okay
నాడు.
రాష్ట్రపతి గెలిచాడు
ఆగండి ఆగండి, రాష్ట్రపతి
okay okay okay
జూన్ 2 రాష్ట్రపతి సార్,
మాపలేమా? మీరు చెప్పండి, పంపలేరా అనుకుంటే నేను అనేది ఏంటంటే గుర్తుపెట్టుకోవాలా, ఇప్పుడు అస్తిత్వం మేము 5 లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం, ప్రజాస్వామ్యం అని చెప్పేసి మేము అధికారంలోకి వచ్చినాము.
Right right. అవునవును అవును.
ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే ప్రయత్నం, అస్తిత్వాన్ని తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉన్నదో అవన్నీ సరిచేసే కార్యక్రమాలు జరుగుతాం. దానిలో భాగంగా Telangana December 9వ తారీఖు నాడు ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పేసి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా 60 సంవత్సరాల ఆకాంక్ష నెరవేర్చినందుకు Telangana రాష్ట్రంలో తెలంగాణ తల్లి ఆవిర్భావోత్సవ దినోత్సవాలు అంటే 9వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం జరిపే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు స్వాగతించాలి కదా.
Okay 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 okay
బలిదేవత కాస్త తల్లి అయింది సార్, ఏం
దాన్ని అదే నాదే భలే
right right right
చేద్దాము?
మాట్లాడతారు.
బలిదేవత అన్న సోనియా గాంధీ ఆ తల్లిని చేస్తా ఉన్నారు తెలంగాణకు
ఇంకోటి టీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్రం ఎట్లా మారింది
right right right
సార్.
మరి? భారత రాష్ట్రం భారతీయ రాష్ట్ర సమితిగా
బలిదేవత అన్నది ఇదే ముఖ్యమంత్రి,
okay
మారింది.
దేవతను చేస్తున్నది ఇదే పార్టీ.
okay okay ఆయన
ఇప్పుడు భారత
ఏం చేద్దాం చెప్పు సార్,
గతంలో
రాష్ట్రం భారతీయ రాష్ట్ర సమితిగా
ఏం చేద్దాం
ఆయన స్టేట్మెంట్ చేసిన మాట
మారింది.
సార్? సోనియా
భారతీయ
వాస్తవమే, కానీ ఇప్పుడు
గాంధీ
జనతా పార్టీ
కాంగ్రెస్ పార్టీ
వాస్తవం మేమంటే,
సహకరించింది కదా.
ముఖ్యమంత్రిగా ఉన్నారు.
కానీ సోనియమ్మనే
ఆగండి,
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి
తెలంగాణ తల్లి
భారతీయ.
ఉన్నారు.
తప్పండి.